విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి సిక్స్టీన్త్ ఫిబ్రవరి నుంచి అలా ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి వరకు ఏ రకంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితి ఆధారంగా ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే మీ జాతకంలో దశ అంతర్దశ గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము, ముఖ్యమైన విషయాల గురించి ఆలోచించబోతున్నాం, పరిశీలించబోతున్నాము. చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ప్రస్తుతం ఈ సమయకాలం లోపల ఎలాంటి బ్యాడ్ టైం అయితే లేదు, అంత సమయం మంచిగానే బాగానే ఉంది. కానీ మీకు అనిపించవచ్చు మీరైతే చాలా బాగా చెప్తున్నారు, కానీ మా జీవితంలో ఏంటి అన్నీ అన్నీ ఆలస్యంగా జరుగుతున్నాయి, ఒక్క పని సరిగ్గా అవ్వట్లేదు, కానీ మీరు చాలా బాగా చెప్తున్నారు, ఎందుకలా? దాని వెనకాల కారణం శనిదేవుడు మీ రాశి నుంచి సప్తమ స్థానంలో ఉన్నాడు. దాని వెనకాల కారణం శనిదేవుడు మీ రాశి నుంచి సప్తమ స్థానంలో ఉన్నాడు. మీ పంచమాధిపతి అదే రకంగా మీ ద్వాదశ అష్టమాధిపతి దేవగురు బృహస్పతి భాగ్యస్థానంలో ఉండి శనిదేవునితో పాటు సంబంధం కలగడం వల్ల, శనిదేవునితో పాటు సంబంధం అవ కలవడం వల్ల సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ లోపల కొన్ని అనుకున్న పనులు సరిగ్గా జరగట్లేదు, అవ్వట్లేవు అనేవి ఈ సమయానికి జరగవు కూడా. ఎందుకంటే సప్తమ స్థానంలో శనిదేవుడు ఏవైతే ఉన్నాడో మీకు ఇంకా చాలా చాలా కష్టాలు అయితే ఇస్తాడు. ఇది ఒక పాయింట్ తెలుసుకోండి. మీకు అనిపించవచ్చు గోచరంలో ఎలాంటి బ్యాడ్ టైం అయితే లేదు, కానీ అయినా ఇంతెందుకు ఇలా జరుగుతుంటే శనిదేవుని వల్ల జరుగుతుంది. అండ్ దానిలో ఏంటంటే రాహుకేతు సంబంధం అష్టమ ధనస్థానంతో ఉండడం వల్ల ఇది ఎంతో కాస్త కాస్త మీ పని లోపల కాస్త అలజడి, కాస్త కోపము, కాస్త ఒత్తిడి, అనుకున్న పని సరిగ్గా కాలేకపోవడం వల్ల కలిగే ఫీలింగ్ ఏదైతే ఉందో అది మీతో తప్పకుండా జరగబోతుంటుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఆర్థిక క్షేత్రాలు సింహరాశి వారికి ఇలా ఎటువంటి ఇబ్బంది అయితే కనిపించట్లేదు. ఆర్థిక క్షేత్రాల్లో సింహరాశి వారికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మళ్ళీ తెలుసుకోండి, ఆర్థిక డబ్బు వల్ల సింహరాశి వారిది ఏ పని అయితే అస్సలు ఆగదు. ఇక్కడ పని ఆగద్దే ఆగుద్ది ఎవరంటే మీరు ఇతరుల పని ఇతరుల వ్యక్తుల పైన కనుక డిపెండ్ అయి ఉన్నట్లయితే వాళ్ళ వల్ల మీ పని ఆగుద్ది తప్ప సొంతంగా మీకోసం ఒక పని ఏదైతే ఆగదు. మీరు ఇంకొకరి కోసం కనుక వెడ్డింగ్ చేస్తున్నట్లయితే వాళ్ళ వల్ల ఇబ్బంది మీకు అవుద్ది, వాళ్ళ వల్ల లేట్ అయితే మీకు అవుతుంది. కానీ సొంతంగా మీకోసం లేట్ అయ్యే అవకాశం అయితే లేదు.
ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే ప్రాపర్టీ సంబంధించిన ఏదైనా విషయాలు కనుక గొడవలు కనుక నడుస్తున్నట్లయితే ఫ్యామిలీ లోపల ఈ ఫిబ్రవరి లాస్ట్ వీక్ లోపల కాస్త ఇబ్బంది కనబడబోతుంది. ఫిబ్రవరి లాస్ట్ వీక్ లోపల ఇబ్బంది అయితే ఉండబోతుంది. ఆ టైంలో కాస్త మీకు కాస్త ఖర్చులు కూడా పెరగబోతున్నాయి. కోర్టు కేసు, పోలీస్ కేసు ఇంత ముందు నుంచి అంటే ఆ రకంగా స్థితి ఫ్యామిలీ కనుక ఉన్నట్లయితే ఇది ముందుకెళ్తుంది. అలాంటి ఏం లేకపోయినట్లయితే భయపడే అవసరం లేదు, అలాంటి సంఘటనలు ఏవైతే జరగవు. ఇంకో పాయింట్, విద్యార్థులు కనుక చూసుకున్నట్లయితే ఈ పదిహేను రోజుల విద్యార్థులకి చాలా బాగుండబోతుంది. విద్యార్థులకి ప్రత్యేకంగా బాగుండబోతుంది. కాస్త దృష్టి, ఫోకస్ చదువు పని ఎక్కువ పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే ఆలోచించకుండా ఎలాంటి రకమైన నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోకండి. కానీ ఇదే సమయం లోపల ఏంటంటే కాస్త మీ ఆలోచన క్షమత పెరగబోతుంది, బుద్ధి బలం పెరగబోతుంది. మీరు ఇతరులకు చేసే సాయం ఏదైతుందో అందులో ప్రేమ, గౌరవం తప్పకుండా రాబోయే రోజుల్లో పెరగబోతుంది. సెల్ఫ్ డెవలప్మెంట్ రాబోయే రోజుల్లో చాలా కలగబోతుంది. ఆత్మవిశ్వాసం చాలా పెరగబోతున్నాయి. చాలా కొత్తతనం అయితే రాబోయే రోజుల్లో మీరు నేర్చుకోబోతున్నారు. ఎందుకలా అంటే వృషభ రాశి వారికి ప్రస్తుత సమయంలో రాహుకేతు రాహుకేతు సంబంధం ఉంది కర్మస్థానంతో పాటు, దానివల్ల సింహరాశి వారికి తప్పకుండా జరుగుద్ది. హెల్త్ పరంగా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి, కాస్త అటుపక్కన జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే షష్టాధిపతి సప్తమ స్థానంలో ఉండి సప్తమ దృష్టి లగ్నం పునడం వల్ల కాస్త హెల్త్ ఇష్యూస్ తప్పకుండా నార్మల్గా అయితే ఉంటుంటాయి, దాని గురించి ఎక్కువ ఇబ్బంది లేదు. ఇక కెరియర్ పరంగా ఎవరైతే సెటిల్మెంట్ కోసం చాలా ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఈ పదిహేను రోజులు సెటిల్మెంట్ అయ్యే అవకాశం అయితే కనిపించలేదు. మీ ప్రయత్నం అలాగే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి, దాని గురించి ఎక్కువ ఆశలు అపేక్షలు అయితే అస్సలు పెట్టుకోకండి. ఇంకో పాయింట్, దాంపత్య జీవితంలో కనుక చూసుకున్నైతే దాంపత్య జీవితంలో కాస్త అంత అనుకూలంగా లేదు. షష్ఠ స్థానంలో ఉన్న కుజుడు, అష్టమ స్థానంలో ఉన్న రాహు, సప్తమ స్థానంలో ఉన్న శని, ఈ పాపకర్తరి యోగం ట్రయాంగిల్ ఏదైతే ఉందో, మెలిఫిక్ ట్రయాంగిల్ ఏదైతే ఉందో ఇది దాంపత్య జీవితానికి అంత అనుకూలంగా అయితే పెట్టదు. ఏదైనా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, కాస్త దాంపత్య జీవితం వల్ల కాస్త కోపం అయితే పెరుగుద్ది, లేకపోతే అయితే కాస్త కొన్ని విషయాల లోపల డౌట్స్ అయినా రావచ్చు, లేకపోతే అయితే మీ పార్ట్నర్ కావచ్చు, మీ ఆవిడ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం పట్ల కాస్త ఇబ్బంది అయితే ఉండి తీరుద్ది. ఎందుకు అలా అంటున్నా అంటే ఇక్కడ తెలుసుకోండి, భాగ్యాధిపతి ప్రత్యేకంగా షష్ఠ స్థానంలో, షష్టాధిపతి సప్తమ స్థానంలో, సప్తమ స్థానంలోనే ఉండడం వల్ల అని రాశి నుంచి అష్టమ స్థానంలో రాహు ఉండడం వల్ల ఇది కాస్త మీ దాంపత్య జీవితంలో హెల్త్ వల్ల కావచ్చు, డబ్బు వల్ల కావచ్చు, ప్రాబ్లమ్స్ తప్పకుండా ఉండి తీరుతాయి. మిగతా అన్ని బాగానే ఉండబోతున్నాయి. ప్రతిరోజు ఒక పని చేయండి, మీరు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని ఎక్కువ చదువుకోండి. మీరు ఎంత ఎక్కువ సిద్ధ కుంజికా స్తోత్రం చదువుకోగలుగుతారో అంత ఎక్కువ సిద్ధ కుంజికా స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి. శ్రీమాత్రే నమః.